హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మన సబ్స్క్రైబర్స్లో ఒకరు గోంగూర చికెన్ అడిగారు. అది చేసే వరకు నాన్ వెజ్ ఏవి పెట్టకూడదు అనుకున్నా అండి, కానీ ఇంతలో బర్డ్ ఫ్లూ వచ్చింది. సో చే వీడియో పెట్టక తప్పడం లేదండి. ఖచ్చితంగా చేస్తానండి, కొంచెం టైం పడుతుంది అంతే. ఈ రోజుటికైతే ఈ చిన్న చేపల ఫ్రైతో అడ్జస్ట్ అయిపోండి ప్లీజ్. నాకైతే ఇవి చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టము? ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం సన్న చేపల్ని రాళ్ళు ఏమీ లేకుండా చూసుకొని నీళ్ళల్లో ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలండి. అవి అలా నానుతున్నప్పుడు మనం మసాలా చేద్దాం. ఇందులో మసాలా కోసం మనం మిక్సీ జార్లో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, కొబ్బరి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై మెత్తగా ఆడించుకోవాలండి. మధ్యలో తెల్లవాయలు కూడా వేసుకోవాలి కొన్ని, ఒక నాలుగు చాలు. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఇవి బాగా మెత్తగా అయిపోయి ఉంటాయండి. వీటిని మనము బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి. వీటికి ఆయిల్ బాగానే పడుతుంది. మీరు కావాలంటే చూసుకొని మధ్యలో అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చేపల్ని నీళ్లు లేకుండా కొంచెం ప్రెస్ చేసుకొని ఇందులో వేసుకోవాలి. వేసుకొని మధ్యలో మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలండి. నాకు ఆయిల్ తక్కువ అనిపించింటే వేసుకున్నాను. ఇవి మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బాగుంటుందండి. ఊరికే ఉప్పు వేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉంటుంది, మసాలా లేకున్నా కూడా. ఎక్కువగా కలపకుండా కొంచెం స్లోగా ఇలా కొంచెం కాలిన తర్వాత లైట్గా కలిపి మళ్ళా పక్కన పెట్టుకొని మళ్ళా కలుపుకోవాలండి. దానివల్ల విరిగిపోకుండా ఉంటాయి. ఎక్కువసేపు నానబెట్టినా కూడా మెత్తగా అయిపోతాయండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు, పసుపు వేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా ఫ్రై అయిపోయినాయో. వీటిని ఇలాగే తిన్నా కూడా సూపర్గా ఉంటుందండి. చూసారా ఎంత చక్కని కలర్ వచ్చిందో. ఇప్పుడు మనం ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి మసాలా అనేది వేసుకోవాలండి. మసాలా ఎక్కువసేపు వేగించకూడదు, మాడిపోతుంది. కొంచెం అలా వేసుకొని కలబెట్టుకొని దింపేసుకుంటే సరిపోతుంది అండి. ఇప్పుడు ఈ మసాలా ఫ్రై అవుతున్నప్పుడు వస్తున్న స్మెల్ చూస్తే ఆహాహా. మనం ఫిష్లో ఎప్పుడైనా జీలకర్ర వేస్తాం కదా, ఆ ఫ్లేవర్ అనేది సూపర్గా ఉంటుందండి ఫ్రై చేసేటప్పుడు. ఇలా అన్నీ ఒకసారి బాగా కలుపుకొని ఆ స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం నాన్ వెజ్ లేకుండా ఉండలేం కదా, అందుకోసమే చికెన్ లేనప్పుడు ఇలా ఎండు చేపలు ఏవైనా ట్రై చేస్తే సూపర్గా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.